Hi sisters, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు లైవ్లో మనం క్లియరెన్స్ సేల్ bangle sets, hair accessories చూపించబోతున్నాము. So ఎవరు మిస్ అవ్వకుండా లైవ్ని ఎండ్ వరకు చూడండి. సో మంచి కలెక్షన్ ఉంటుంది, ఎవరు మిస్ అవ్వద్దు, ఓకేనా?
Hello sisters, welcome back to my channel. ఓకేనా, కనిపిస్తుంది మీ అందరికీ.
Hi sisters, welcome back to my channel. So sorry అండి. సో ఈరోజు కలెక్షన్ నేను క్లియరెన్స్ సేల్స్ పెట్టేస్తున్నాను. చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. సో రీస్టాక్ చేస్తున్నాను. సో ఈ బ్యాంగిల్స్ అనేవి మేము క్లియరెన్స్ సేల్స్ అడుగుతున్నారు కాబట్టి కండక్ట్ చేస్తున్నాము. సో ఇక్కడున్న ప్రతి డజన్ కూడా 50 50 rupees sister. So 50 rupees plus shipping charge 60 rupees. Minimum 2 orders తీసుకోవాలి, 2 సెట్స్ తీసుకోవాలి, ఓకేనా? సో ఎవరెవరు వచ్చారో ఒక చిన్న మెసేజ్ చేస్తారా? సో స్టార్ట్ చేస్తాను నేను. ఏమేమి డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని సైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయో నేను చెప్తాను, ఓకేనా? సో 7 మెంబర్సా, 2 మెంబర్సేనా? సో త్వర త్వరగా రండి. సో మంచి కలెక్షన్ ఉంది. సో అందరూ గ్రాప్ చేసుకోండి. సో 4 మెంబర్స్ వచ్చారు కదా సిస్టర్, 4 మెంబర్స్ త్వరగా లైక్ చేయండి. మినిమం ఒక 10 లైక్స్ ఇవ్వండి, ఎందుకంటే గమ్మున వచ్చాను లైవ్లోకి ఈరోజు. సో ఏ టైం వరకు ఉంటుందో చెప్పలేము. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు త్వరగా. సో 2 6లో, 2 4లో, 2 2లో అవైలబిలిటీలో ఉన్నాయి బ్యాంగిల్స్. క్లియరెన్స్ సేల్స్ పెట్టేసాను, ఎవరు మిస్ అవ్వద్దు ఆఫర్స్ని, అందరూ గ్రాప్ చేసుకోండి. హాయ్ సిస్టర్, హాయ్ అండి.
7 మెంబర్స్ ఉన్నారు కదా, మరి 7 మెంబర్స్ లైక్ చేయండి త్వరగా. సో కలెక్షన్లోకి వెళ్దాము. ఈ లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే సిస్టర్ ప్రైజు, ఓకేనా? సో 50 రూపీస్, 50 రూపీస్ మంచి కలెక్షన్. సో చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. సో ఒక్కసారి చూపిస్తాను చూడండి క్వాలిటీ దగ్గర. 50 రూపీస్ సిస్టర్, 2 6లో అవైలబిలిటీలో ఉంది. Orange colour, pink colour, so ఇదొక కలర్, ఓకేనా? సో ఈ 3 కలర్స్ కూడా ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు కావాలంటే మినిమం 2 సెట్స్ తీసుకోవాలి, ఓకేనా? సో మర్చిపోకుండా మినిమం 2 సెట్స్ అనేది పర్చేస్ చేయాలి. పైన కనిపిస్తున్న నెంబర్ నా నెంబరు 7671820237, ఓకేనా? సో ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ 14 మెంబర్స్ చూస్తున్నారు కదా sister, 50 rupees sister, just 50 rupees. మంచి జర్కన్ స్టోన్ వచ్చి సింపుల్గా అంటే ఎలిగెంట్ లుక్ ఇచ్చింది. బ్యాంగిల్ సెట్స్ అయితే సూపర్ ఎక్సలెంట్ ఉన్నాయి సిస్టర్. సో ఈ లైవ్లోనే ఆఫర్స్ అనేది క్లియరెన్స్ సేల్స్ అనేది మనం పెట్టేసాం. Offers offers offers. So ఎవరు మిస్ చేసుకోవద్దు, అందరూ గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వచ్చే మ్యారేజ్ సీజన్స్కి సో మంచి థ్రెడ్ బ్యాంగిల్స్కి వేర్ చేసుకొని ఇట్లా వేసుకోవచ్చు. 50 rupees sister. So ఈ 50 రూపీస్ కలెక్షన్ ఈరోజు నేను షార్ట్ వీడియోలో కూడా చెప్పాను. సో 50 రూపీస్ కలెక్షన్ ఈరోజు చూపిస్తానని. సో 14 మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి 14 మెంబర్స్ కూడా త్వరగా లైక్ చేయండి. సో స్టార్ట్ చేసేస్తాను కలెక్షన్ చూపించడం. త్వరగా లైక్ చేయండి, లైవ్ మీద డబల్ టచ్ చేయండి, సరిపోతుంది. ఈజీగా ఒక 10 లైక్స్ వచ్చేస్తాయి, ఈజీగా వస్తాయి. మీరు ప్రయత్నం చేయడమే కదా. సో ఇలాంటి స్మాల్ బిజినెస్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఈ 3 కలర్స్ ఉన్నాయి 2 6లో. సో 2 6లో ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. 2 3 colours. So 3 colours dozen 50 rupees, dozen 50 rupees మాత్రమే. 50 రూపీస్ ఇస్తే అందరు గ్రాప్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. నాకు తెలిసి ఈ లైవ్ అయ్యాక మొత్తం ఒక్క బ్యాంగిల్ సెట్ కూడా ఉండకుండా ఉంటుందని అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఖచ్చితంగా తీసుకుంటారు, అందరు గ్రాప్ చేసుకోండి. సో ఈ ప్రైస్ మళ్ళీ వస్తుందో రాదో చెప్పలేము. 50 రూపీస్ సిస్టర్, డజన్ 50 రూపీసే. ఎవరు మిస్ చేసుకోవద్దు, అస్సలు మిస్ చేసుకోవద్దు. 50 రూపీస్ 2 6 అవైలబిలిటీలో ఉన్నాయి ఇవి. మొత్తం సెట్స్ 3 sets, okay. Dozen 50 rupees, ఓకేనా? సో మంచి జర్కన్ స్టోన్ వచ్చి గ్రాండ్ లుక్ వచ్చింది. సో మీకు ఫోన్లో ఇట్లా కనిపిస్తుంది అంటే రియల్గా ఎంత బాగున్నాయి తెలుసా? సో అంత బాగున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో డబల్ టచ్ చేయండి లైవ్ మీద, త్వరగా డబల్ టచ్ చేయండి సిస్టర్. సో అంత డల్గా ఉంటే కలెక్షన్ ఎట్లా ఉంటుంది? సో మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టే నా కలెక్షన్ కూడా ఇంకా ఆఫర్స్ అనేవి పెంచుతాను, ఓకేనా? 7 మెంబర్స్ చూస్తున్నారు కదా, 7 మెంబర్స్ డబల్ టచ్ చేయండి. ఈజీగా డబల్ టచింగ్ ద్వారా ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది లైవ్. సో 10 మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి 1 మెంబర్ మాత్రమే లైక్ చేశారు. త్వరగా లైక్ చేయండి, త్వరగా లైక్ ఓకేనా? ఇది కూడా 2 6లోనే అవైలబిలిటీలో ఉంది. సో ఈ కలర్ అయితే 2 4లో ఉంది. సో ఈ కలర్ 2 4లో అవైలబిలిటీలో ఉంది సిస్టర్. సో ఇది 2 4లో 6, ఇది మాత్రం 2 6లో. ఈ 2 కలర్స్ 2 6లో అవైలబిలిటీలోనే 50 రూపీస్ సిస్టర్. సో మీకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ 7671820237కి వాట్సాప్ చేసేయండి. ఓకేనా? 237కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. నేను 2 డజన్స్ తీసుకోవాలి. 2 6లో డజన్స్ ఇప్పుడు చూపించాను. సో ఇప్పుడు 2 2లో చూపిస్తాను. ఓకేనా? 2 2లో ఏమేమి కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. సో త్వరగా గ్రాప్ చేసుకోండి, నేను ఏం చేసేస్తాను త్వరగా. సో 2 2లో ఈ కలర్స్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. 50 రూపీస్ సిస్టర్. ఓకేనా? 50 రూపీస్. ఒకవేళ లైవ్ సడన్గా ఆగిపోయినా కానీ 10:30కి ఉంటుంది. ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వద్దు 10:30కి అయితే. సో ఇప్పుడు నా దాంట్లో ఛార్జింగ్ కూడా లేదు, సో అందుకనే. ఓకేనా? ఓకేనా? సో ఈ 2 2 కలెక్షన్ మొత్తము కూడా 50 రూపీస్, అంటే డజన్ 50 రూపీస్. ఓకేనా? డజన్ 50 రూపీస్ మాత్రమే అందరూ గ్రాప్ చేసుకోండి. కలర్స్ అయితే ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకుని త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. 50 rupees sister. Minimum 2 dozens అనేవి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హ్యాపీగా వస్తే ఏ డ్యామేజ్ రాకుండా పంపించే బాధ్యత నాది, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఓకేనా? డబల్ టచ్ చేయండి, త్వరగా త్వరగా డబల్ టచ్ చేయండి. సో ఫాస్ట్గా మీరు యాక్టివ్గా ఉంటే సో లైవ్ కూడా యాక్టివ్గా వెళ్ళిపోతుంది. ఎంతవరకు వెళ్తుందో తెలియదు. సో మంచి ఆఫర్స్ అనేవి గ్రాప్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఎవరు మిస్ అవ్వద్దు.
అమ్మా, ఏదిరా అమ్మా? ఏ?